హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఎంతో హెల్తీ అయినటువంటి oats dosa ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు ఈ oats dosa రోజు breakfast గా చేసుకొని తినచ్చు. సో లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకే ఒక కప్పు దాకా ఓట్స్ని యాడ్ చేసుకోండి. ఓట్స్ వేసుకొని ఓట్స్ మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఒకసారి శుభ్రంగా కడుక్కొని వాటర్ ఏమీ లేకుండా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. దోశలు వేసుకోవడానికి ఇక్కడ మనం ఓట్స్ని ఏం ఫ్లేవర్ లేకుండా తీసుకోవాలండి, కాబట్టి నార్మల్ ఓట్స్ని తీసుకోండి. ఓట్స్ని ఒకసారి కడుక్కొని వెంటనే వాటర్ ఏమీ లేకుండా పిండి పక్కకు తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు దాకా వాటర్ని పోసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. ఇలా ఒక అరగంట నానపెట్టుకోవడం వల్ల ఓట్స్ కొంచెం మెత్తపడతాయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ అరగంట పాటు నానిన తర్వాత ఓట్స్ అనేటివి చక్కగా నలుగుతున్నాయి. ఇప్పుడు ఈ ఓట్స్ మిశ్రమాన్ని వాటర్తో సహా ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇందులోకే ఒక పచ్చిమిర్చిని మధ్యలోకి తుంచి వేసుకొని అలాగే ఒక ఇంచు దాకా అల్లం ముక్కని యాడ్ చేసుకోండి. మీకు ఆనియన్ ఫ్లేవర్ ఇష్టమైతే ఇందులోకే ఒక ఆనియన్ని కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవచ్చండి. నేనైతే ఆనియన్ని వేసుకోవట్లేదు. ఇప్పుడు ఇందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల దాకా బియ్య పిండిని కూడా యాడ్ చేసుకొని అవసరమైతే వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోండి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. మనం పోసుకున్న ఒక కప్పు వాటరే సరిపోతుంది. మీకు అవసరమైతే ఇంకొక హాఫ్ కప్ పోసుకోండి. మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ సాల్ట్ అలాగే రెండు చిటికెళ్ళు బేకింగ్ సోడాని యాడ్ చేసుకోండి. బేకింగ్ సోడా అలాగే సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. చూస్తున్నారు కదండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మన నార్మల్ దోశ పిండి కన్నా కొంచెం చిక్కగా ఉండాలి. ఇప్పుడు ఇలా తయారైనటువంటి దోశ పిండితో దోశల్ని వేసుకుందామండి. స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక గెరిట పిండి వేసుకొని దోశలాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ దోశ పైన మీకు ఇష్టమైతే కొంచెం నెయ్యి కానీ లేదంటే కొంచెం ఆయిల్ కానీ యాడ్ చేసుకోండి. దోశ ఒకవైపు వేగిన తర్వాత ఇంకొక వైపుకి చిన్నగా తిప్పుకోండి. చూస్తున్నారు కదండి, దోశ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. రెండు వైపులా దోశ కాగిన తర్వాత దోశని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. ఇంకొక దోశ పోసుకునేటప్పుడు ప్యాన్ మీద కొంచెం వాటర్ చల్లుకొని పోసుకున్నారంటే ప్యాన్ ఓవర్గా హీట్ అవ్వకుండా దోశ విరిగిపోకుండా వస్తుందండి.
చూస్తున్నారు కదండి, ఇదే విధంగా మనం నార్మల్గా దోశలు పోసుకునేటట్లుగానే ఈ దోశ పిండితో కూడా దోశలు పోసుకొని తినచ్చు. ఈ oats dosaలోకి కాంబినేషన్గా అల్లం పచ్చడి ఎంతో రుచిగా ఉంటుందండి. ఈ అల్లం పచ్చడి వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. డీటెయిల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, ట్రై చేయండి. oats dosa మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.